Praise the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం.
రెండు వేల ఇరవై ఆరు జనవరి పదమూడవ తేదీ
మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలు నెరవేర్పులకై ఎదురు చూస్తున్న దేవుని ప్రియమైన జనాంగమా, యేసుక్రీస్తు నామమున వందన మరణాతలు తెలుపుతూ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఈరోజు దేవుని వాక్యవాగ్దానం.
ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం. నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, తండ్రి అయిన యెహోవా సృష్టించిన ఈ సృష్టి వివిధ దేశములుగా విభాగింపబడి వివిధ జన సమూహాలుగా వాటిలో నివసిస్తున్నవి. ఆ జన సమూహాల సముదాయంలో కుటుంబాలుగా ఉన్న వాటిలో ఒక బంధంతో దేవుడు ఈ భూమి మీదకి మనల్ని పంపి ఉన్నాడు. ఈ దేశంలో మనం జన్మించినది దేవుని యొక్క సంకల్పం చొప్పుననే. ఈ మంచి దేశంలో పుట్టించిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆ విధముగా ఈరోజు దేవుని వాక్య వాగ్దానం మనకు తెలియజేస్తుంది. ఇతర దేశములకు కొన్ని పరిస్థితుల రీత్యా మనం వెళ్ళవలసి రావచ్చును. ఆ దేశంలో నివసించు వారముగా వెళ్ళిన దేశం కొరకును, ఇక్కడ పాలకుల కొరకు, పనిచేస్తున్న యజమానుల కొరకు ప్రార్థించాలి. అంతేకాక మన మాతృదేశమును మరవకుండా దేశంలోని మన కుటుంబ సభ్యులు క్షేమంగా దేవుని కాపుదలలో కంచి వేయబడాలని తప్పక ప్రార్థనలు చేసుకుంటూ ఉంటే కాపాడువాడు మన మంచి కాపరైన యేసయ్య. అట్టి ప్రార్థనలతో నిరంతరము దేవుని సన్నిధిలో మోకరిల్లి చేయగలిగే ధన్యతను దేవాది దేవుడు మనం ఎల్లరికూ దయచేయును గాక. ఆమేన్.
మంగళవారం విజ్ఞాపన ప్రార్థన. మమ్మల్ని నిరంతరం కాపాడుచున్న మా క్రీస్తునాథ, మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డను పేరు పెట్టి పిలిచిన వాడవు నీవే గనుక నీ బిడ్డల యాచనలను ఆలకించి అభివృద్ధి చెయ్యము, విస్తారమైన దీవెనలు కుమ్మరించుము. కొందరు వ్యక్తిగత ప్రార్థనల కోసం విజ్ఞాపనము చేసి ఉండగా వారి ప్రార్థనలను మీ ఎదుట మొరపెట్టుచున్నాము గనుక నీవే వారందరిని యొక్క మనవులను ఆలకించి ఆశీర్వదించి వర్ధిల్ల చెయ్యము. ఆర్కెట్ వీణకుమార్ గారు, మాల సుజాత గారు, రవికుమార్ గారు, ఆదిమూలపు ఝాన్సీ గారు, బూదే వినోద్ గారు, సిహెచ్ దేవి గారు, రాఘవేంద్ర మధు గారు, ప్రత్తిపాడు బ్రహ్మం గారు, సౌమ్య డాల్ మిల్ కొరకు, ప్రభు గారి కొరకు, తేపలపూడి గిరిగారి కొరకు, దారా మనోహరం గారి కొరకు, కోటేశ్వరి చిన్ని గారి కొరకు, చిలక రామకృష్ణ గారి కొరకు, రాజ్ కుమార్ గారి కొరకు, ఎస్ రామకృష్ణ గారి కొరకు, ఏలిశెట్టి ప్రభాకర్ గారి కొరకు, మానుబోలు ప్రసన్న కుమార్ గారి కొరకు, గూదే అనిల్ కుమార్ గారి కొరకు, జ్యోతి గారి కొరకు, కె భాస్కర్ రావు గారి కొరకు, కర్రి జ్యోతి గారి కొరకు, కిలారి ప్రసన్న గారి కొరకు, మైనేని శైలా శైలజ గారి కొరకు, స్వప్న గారి కొరకు, కాజు మరియు గారి కొరకు, సువర్ణ గీత గారి కొరకు, పద్మ గారి కొరకు, కవిత గారి కొరకు, లలితా లక్ష్మి గారి కొరకు, చుక్కా రమణ గారి కొరకు, బుంగ చిన్నబాబు గారి కొరకు, చౌతే జగదీష్ కుమార్ గారి కొరకు, యాషారపు రాధా సత్యం గారి కొరకు, యోజాదేవి రాజా గారి కొరకు, బట్ట నాగరత్న నాన్నగారి కొరకు, ఇలాగా వారి పేర్లతో కోరిన వారు, ప్రజలు ప్రార్థించిన వారు, ఇలా ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించుచున్నాము.
మౌనిక గారి ప్రార్థన రిక్వెస్ట్ కొరకు మొరపెట్టుచున్నాము తండ్రి. చిన్నారి గారి విజ్ఞాపన కొరకు ప్రార్థిస్తున్నాము. వారి కుమారుడు బాలు కోర్టు చుట్టూ తిరుగుచు కేసులతో కలత చెందుచుండగా న్యాయాధిపతులను నియమించిన ప్రభువ వారి పక్షమున విజయము దయచేసి వారిని సాక్షులుగా నిలుపుము. వారి కుటుంబములను నిండుగా ఆశీర్వదింప చేయుము. రాజమండ్రికి చెందిన సహోదరి అనితను సంపూర్ణంగా ఆరోగ్యము దయచేయము. ఉద్యోగంలో తోడయుండుము. గర్భఫలమును అనుగ్రహించుము. ఈ పరిచర్య చేయుచున్న నన్ను నీ రెక్కల చాటున మరుగుపరిచి నీ పరిచర్యలు సంపూర్ణంగా కొనసాగగల శక్తిని ధైర్యమును ఇచ్చి ఎదుర్కొంటున్న సమస్యల నుండి విజయం దయచేసి సాక్షులుగా నిలుపుము. అన్నింటా విజయం విజయం దయచేయము. నా సహోదరుడు నానిబాబు నిమిత్తము తన భార్యను బిడ్డను దీవించి ఆశీర్వాదాలు కుమ్మరించుము. మా తల్లికి సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని వేడుకుంటున్నాము. నీవిచ్చిన వాగ్దానములను ప్రతిరోజు వింటున్నా నీ ప్రియ బిడ్డలు నీ నామమున శుభములు చెప్పుచున్నారు. కావున వారందరినీ నిండుగా మెండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. అరవ శరత్ బాబు గారిని, మర్లపాటి హైమావతి గారిని, రాజేంద్ర కుమార్ గారిని, జీకే జ్యోతి గారిని, శేషు గారిని, ముల్లంగి ప్రవీణ్ గారిని, కందుల లక్ష్మి గారిని, వసంత చిన్నబాబు గారిని, రాజేష్ గారిని, మంతెన ధనలక్ష్మి గారిని, అశోక్ బాబు గారిని, వారిని వారి కుటుంబములను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి.
కావున దీవించి ఆశీర్వదించి సంపూర్ణ క్షేమం నూరంతలుగా కుమ్మరించుము.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున ఆయన నిత్యము నడిపించు, క్షమకాలమున తృప్తిపరిచి ఎముకలను బలపరిచి నీరు కట్టిన తోట వలె ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలె వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు చేరచేయగలరు.
మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ. మంగళ స్తోత్రార్పణలు.